షోడశ గౌరీ వ్రతం లేదా చిన్న తదియ వ్రతం చేసుకునే విధానం. ముందుగా ఇసుక శివలింగాన్ని చేసి ఉంచుకోవాలి. దీనిని సైకతలింగం అంటారు. ఈ లింగాన్ని చేసుకోలేకపోతే ఇంట్లో ఉండే ఒక శివలింగానికి కూడా పూజ చేసుకోవచ్చు. ఒక తమలపాకులో పసుపు గణపతి గౌరమ్మ చేసుకోవాలి. దీపం కుందులో 16 వత్తులు వేసి నెయ్యి దీపం వెలిగించాలి. గణపతి గౌరీ శివ పూజలు చేసి షోడశ గౌరీ వ్రత కథ చదివి లేదా విని అక్షతలు వేసుకోవాలి. బియ్యం పిండితో చేసిన 16 కుడుములని దేవికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే 16 కుడుములను ముత్తైదువుకి వాయనంగా ఇవ్వాలి. 16 పురుల దారం చేసి 16 ముడులు వేసి మధ్యలో 16 ఉత్తరేణి ఆకులు ఉంచాలి. ఉత్తరేణి ఆకులు గనక లేకపోతే తమలపాకులను కూడా పెట్టుకోవచ్చు. ఇలా 2 కంకణాలు చేసుకోవాలి. ఒక కంకణం దేవికి వేయాలి, మరో కంకణం ముత్తైదువుతో మీ చేతికి కట్టించుకోవాలి. రోజంతా శివ గౌరీ నామస్మరణలు చేస్తూ చప్పిడి మాత్రమే తింటూ రోజంతా ఉపవాసం చేయాలి. మరుసటి రోజు సూర్యోదయానికి ముందే గౌరీదేవిని ఉద్వాసన చేయాలి. ఇదండి షోడశ గౌరీ వ్రతం చేసుకునే విధానం. కుడుములు ఎలా చేయాలి అనే కనుక డౌట్ ఉంటే మీకు ముందుగా బియ్యాన్ని ముందుగా నానపోసి వడకట్టి మిక్సీ పట్టి జల్లెడ చేసుకొని దాంట్లో కాస్తంత నెయ్యి, చక్కెర, కొద్దిగా పాలు పోసి పిండి తడుపుకొని రౌండ్గా బాల్స్ లాగా చేస్తూ మధ్యలో చిన్నగా ఒత్తుకోవాలి. అంతే, ఉడికించనక్కర్లేదు. అలా చేసి నైవేద్యంగా ఉంచాలి. అలాగే ఇప్పుడు 16 పుర్ల దారం అన్నాను కదా, అది ఎలా చేసుకోవాలి అంటే ఒక దారం ఉండని తీసుకొని మన చెయ్యి అంటే మూరలు, మల్లెపూల మూరలు కొలుస్తాం కదా, అలా అలా మన పిడికిలు బిగిస్తూ కింద వరకు మన మోచేతి నుంచి దారాన్ని 2 వరుసలుగా చేస్తూ అలా 8 వరుసలు చేస్తే సరిపోతుంది.